హనుమకొండ బాలలు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. హనుమకొండ బాలలు సోషల్ మీడియాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని, అందుకే సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. శనివారం హనుమకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో బాలల హక్కుల వారోత్సవాలను పురస్కరించుకుని జిల్లా స్థాయి బాలల దినోత్సవ వేడుకలను పిల్లలు, మహిళలు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ, ఈ సంవత్సరం బాలల హక్కుల థీమ్ బాలల భవిష్యత్తు కొరకు బాలల హక్కుల కొరకై నిలబడదామని తెలియజేస్తూ, బాలలకు హెల్త్ అండ్ సేఫ్టీ గురించి child help line one zero nine eight సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. బాలలందరూ సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, బాలల హక్కుల వారోత్సవాలు నిర్వహించే పలు కార్యక్రమాలు బాలలకు వారి హక్కులపై అవగాహన కల్పిస్తామని అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ, చిల్డ్రన్స్ డే సందర్భంగా బాలలకు శుభాకాంక్షలు తెలిపి హనుమకొండ జిల్లాలోని వివిధ సీసీఐ బాలలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే గ్రాండ్ మాస్టర్ అర్జున్ ఎరగైసి మాట్లాడుతూ, బాలలలో ఉన్న ప్రతిభను వెతికి తీస్తే అద్భుతాలు చేయగలరని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముందుగా ముఖ్య అతిథులతో జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో రెండవ స్థానం పొందిన అర్జున్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా సంక్షేమ అధికారి Jayanthi, Indian Red Cross Society రాష్ట్ర E C member E V Srinivas, corporator Ravula Komala, project level సిడిపిఓలు స్వాతి, భాగ్యలక్ష్మి, సిడబ్ల్యూసి మెంబర్స్, జిల్లా సంక్షేమాధికారి కార్యాలయ సిబ్బంది, వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ బాల సదనాల నిర్వాహకులు, చైల్డ్ లైన్ డీసీపీయూ సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ పిల్లలు, వివిధ పాఠశాలల నుండి ఎనిమిది వందల మంది చిన్నారులు పాల్గొన్నారు.
మన ప్రైమ్ మినిస్టర్ గారి టైం ఎంతో వాల్యూ మీకు తెలుసు కదా. అలాంటి వ్యక్తి, అలాంటి గొప్ప మేధావి అర్జున్ గేమ్ ఎవరైనా చూసారంటే మనం ఒక రోజు చూసినా కూడా మనకి దాని చూసారా? గట్టిగా లేనటువంటి సామర్థ్యం మా పొట్టపల్లి శ్రీనివాస్ గారి గారికి వాళ్ళందరికీ కూడా మనం ఆ ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అనేటువంటి ఆ పాములు ఏవైతే ఉంటాయో.
రావాల్సిందిగా కోరుతున్నాము. భీమరావు
సమయాభావం.
ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
పిల్లలందరూ దేశానికి సంపద, భారతదేశ భవిష్యత్తు మూల స్తంభాల పిల్లలు. మన
జ్యోతి శ్రీనివాస్ గారిని దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అర్జున్ గారి తల్లిదండ్రులు వచ్చేసి శ్రీనివాస్ గారు.
అందరికీ thank you and welcome. But ఈ ఈవెంట్ పాసిబుల్ అయ్యేలాగా చేసిన వాళ్ళందరికీ thank you. And పిల్లలు వచ్చారు, సో I hope వాళ్ళు చూసి లైక్ చెస్ గురించి తెలుసుకొని బాగా ఇన్స్పైర్ అయ్యి and they will take up chess more seriously and more and more people, and I hope the best and thank you.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ఆనరబుల్ ఎంపీ గారు Arjun, who is the world number two and India number one in chess and who belongs to Hanamkonda, local corporator గారు, D O గారు, all the uh, children present here today and uh, chess network నుంచి విచ్చేసిన హెడ్స్ అందరికీ కూడా very good morning. So today we are also celebrating the most importantly, I would like to uh, congratulate Arjun for his wonderful achievements and uh, uh, ఇంతకుముందు already once we met in uh, KUDA office and అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా he's made uh, tremendous progress. He's achieved more titles, more ranks and more medals, and it makes us very proud that uh, he belongs to our district and he's definitely an inspiration for all the children present here today. And uh, I wish you all the very best for all the upcoming uh, uh, tournaments and challenges also. And ఈరోజు ఇక్కడున్న పిల్లలందరికీ కూడా I uh, wish you a belated uh, happy Children's Day and also ఈ రోజు మీరు చాలా నేర్చుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ చిల్డ్రన్ వీక్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేసి వెళ్ళినటువంటి మన వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారికి, కలెక్టర్ మ్యామ్, కార్పొరేటర్ గారికి, డిడబ్ల్యూఓ గారికి, మన స్పెషల్ అట్రాక్షన్ అండ్ మీ అందరికీ ఇన్స్పిరేషన్. సో ఒక హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ ఇవ్వడం. మనకి ఫోర్టీన్త్ నవంబర్ నుంచి ట్వంటీ ఎయిత్ నవంబర్ వరకు Children's Day, Children's Week celebrations అవుతాయి. ఈ సంవత్సరం థీమ్, ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ అంటే for every child their right. అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ రైట్స్ ఉంటాయి పిల్లలకి. సో ఏం చేస్తాము ఈ వన్ వీక్ ఏం చేస్తామంటే మీ రైట్స్ ఏంటి అనేది మీకు తెలిసే విధంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది గవర్నమెంట్. సో మనందరికీ తెలుసు చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఎంత?
One zero nine eight. So ఎప్పుడైనా ఎవరి మీదైనా ఒక అబ్యూస్ జరుగుతుంది, ఒక హరాస్మెంట్ జరుగుతుందంటే ఎవరు కూడా దాన్ని సహించొద్దు. మీకు మీకోసం ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాం to protect you, to save you, to empower you. So మీరందరూ కూడా వన్ జీరో నైన్ ఎయిట్కి లేదా మీ ఇంట్లో పేరెంట్స్కి, ఒక్కోసారి మనం స్కూల్లో హరాస్మెంట్ ఫేస్ చేస్తాం, చైల్డ్ అబ్యూస్ ఫేస్ చేస్తాం. సో అట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు please take your friends, teachers లేదా పేరెంట్స్, వీళ్ళందరికీ కూడా చెప్పుకోలేము అనుకున్నప్పుడు వన్ జీరో నైన్ ఎయిట్కి చెప్పండి. Definitely you will be in safe hands. ఎందుకంటే మన బాల్యం ఎలా ఉంటుందో, ఎంత సేఫ్గా హ్యాపీగా నడుస్తుందో, మన మిగతా లైఫ్ అంతా కూడా అంతే హ్యాపీగా నడుస్తుంది. అందరికీ కూడా all the best, my best wishes and blessings.